Hello everyone, this is Surya Kumari. Welcome to Surya Journal. భారత స్వాతంత్ర ఉద్యమంలో మహాత్మా గాంధీ పిలుపును అనుసరించి ఎందరో మహనీయులు తమ ప్రాణాలను పణంగా పెట్టి సంగ్రామంలో పాల్గొన్నారు. పరాయి పాలనలో పడుతున్న నరక యాతన నుంచి విముక్తి కావాలని కోరుతూ గాంధీజీ వెంట నడిచారు. గడప దాటేందుకే ఎన్నో ఆంక్షలున్న నాటి సమాజంలో కొందరు వీరవనితలు ఉద్యమంలో తామున్నామంటూ ముందుకు వచ్చారు. భర్తతో కలిసి కొందరు, భర్త చనిపోయిన స్త్రీలు మరికొందరు స్వాతంత్రం సిద్ధించడంలో తమ ఉనికిని చాటుకున్నారు. ముఖ్యంగా గోదావరి తీరం నుంచే 12 మంది మహిళలు పాల్గొనడం గర్వకారణం. రాజమహేంద్రవరం నగరానికి చెందిన ఆంధ్రకేసరి యువజన సమితి వ్యవస్థాపకుడు వైఎస్ నరసింహారావు ఆధ్వర్యంలో ప్రత్యేకించి స్వాతంత్ర సమరయోధుల పార్కు నిర్మించారు. 1907లో నగరంలోని కోటిపల్లి బస్టాండ్ సమీపంలో బిపిన్ చంద్రపాల్ ఉద్యమంలో భాగంగా ప్రసంగించారు. అదే ప్రాంతంలో తర్వాత కాలంలో మహాత్మా గాంధీ, నెహ్రూ వంటి నేతల ప్రసంగాలు జరిగాయి. అంతటి పవిత్రమైన ప్రాంతంలోనే స్వాతంత్ర సమరయోధుల పార్కు అవతరించింది. ఉద్యమంలో పాల్గొన్న 12 మంది వీరవనితల విగ్రహాలతో పాటు గాంధీజీ, టంగుటూరి ప్రకాశం పంతులు, గరిమెళ్ల సత్యనారాయణ వంటి నాయకుల విగ్రహాలు ఏర్పాటు చేశారు. దుర్గాబాయి దేశ్ముఖ్ గురించి తెలియని వారుండరు. గోదావరి తీరంలోనే జన్మించిన దుర్గాబాయి భారత కాంగ్రెస్ చరిత్రలో ప్రత్యేకంగా నిలిచారు. మహాత్ముడి వెంట నడుస్తూ ఉద్యమంలో సేవలందించిన ఆమె తర్వాత కాలంలో దేశం గర్వించదగిన నాయకురాలిగా గుర్తింపు పొందారు. ఈ ప్రాంతానికి చెందిన పాలకోడేటి శ్యామలాంబ, చేబియ్యం సోదెమ్మ, కాశీభట్ల వెంకటరమణమ్మ, మద్దూరి వెంకటరమణమ్మ, దుర్గాబాయి దేశ్ముఖ్, దువ్వూరి సుబ్బమ్మ, బారు అలివేలమ్మ, గూడూరి నాగరత్నం, గుజ్జు నాగరత్నం, తల్లాప్రగడ విశ్వసుందరమ్మ, శివరాజు సుబ్బమ్మ, కామేశ్వరమ్మ విగ్రహాలు, వాటి కింద వారికి సంబంధించిన ఉద్యమ చరిత్రను లిఖించారు. వీరంతా శాసనోల్లంఘన, ఖాదీ ఉద్యమం, విదేశీ వస్తు బహిష్కరణ తదితర ఉద్యమాల్లో చురుకుగా పాల్గొని జైలు జీవితం అనుభవించారు. నాటి మహిళలు చూపిన తెగువ, సాహసం గర్వకారణం. పాల్చౌక్ పేరుతో ప్రత్యేకించి ఉద్యమంలో పాల్గొన్న 12 మంది మహిళల విగ్రహాలతో ఏర్పాటు చేసిన పార్కు దేశంలో ఇదొక్కటేనని చెబుతారు.